మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ ధనధాన్యకర్తే నమః. ఓం శ్రీ ధైర్యలక్ష్మీ నమః. ఓం శ్రీ ఆరోగ్యదాయిన్యై నమః. ఓం శ్రీ శాంతలక్ష్మ్యే నమః. ఓం శ్రీ గజలక్ష్మ్యే నమః. ఓం శ్రీ మహా నమః. ఓం శ్రీ ధనధాన్యకర్తే నమః. ఓం శ్రీమాత్రే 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 నమః. మహాలక్ష్మి రూపదర్శనంతో ఓంకారాన్ని వింటూ వెన్నుపూస మొత్తంలో శరీరంలో తలపై భాగం సహస్రారంలో ఏకాగ్రత ఉంచుతూ ఉండండి. ఓంకార శబ్దం ద్వారా కూడా సహస్రార చక్ర యాక్టివేట్ అవుతుంది. సహస్రార చక్ర యాక్టివేట్ అవడం అంటే జగన్మాత మనలో స్థిరంగా ప్రత్యక్షంగా ఎప్పుడూ స్థిరమై ఉంటున్నట్టే. సహస్రారం సహస్రదళ కమల చక్రమే సహస్రార చక్ర.
జగన్మాతకి పూర్తిగా మనస్సుని లయం చేస్తే, జగన్మాతని నమ్మకంతో, ప్రార్థనతో, వేడుకతో, మనస్సుని భక్తిభావంతో, రూపదర్శనంతో లయం చేస్తే ఆ సహస్రార చక్రంలో జగన్మాత స్థిరమవుతుంది. పూర్తిగా ప్రక్షాళన జరుగుతుంది శరీరంలో, మనసులో. పూర్తి ఆరోగ్యాన్ని, శక్తిని, ఐశ్వర్యాన్ని, కర్మక్షయాన్ని అన్నిటినీ జరిగేట్టుగా చేస్తుంది జగన్మాత ఆ ఓంకారం ద్వారా సహస్రాలు లయమైనప్పుడు. అలా ఓంకారాన్ని వింటూ సహస్రాల్లో రూపదర్శనంతో లయమవ్వండి కొద్దిసేపు.